అందరికీ నమస్తే అండి. మనకి రాజకీయ పార్టీలు ఎంత చైతన్యంగా ఎంత యాక్టివ్గా ఉంటాయో, రాజకీయ పార్టీలకు అనుగుణంగా అనుకూలంగా పనిచేసే జర్నలిస్టులు ఎంత చైతన్యంగా ఎంత యాక్టివ్గా ఉంటారో వాళ్ళకి సోషల్ మీడియా అంత వేదికగా ఉపయోగపడుతుంది. సోషల్ మీడియా ఇప్పుడు వేదికలు పెరిగే కొద్దీ, ప్లాట్ఫామ్స్ పెరిగే కొద్దీ, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టర్ లాంటి రకరకాల ప్లాట్ఫామ్స్ వచ్చే కొద్దీ జనానికి మరింత చేరువ అవ్వడానికి ఆ రాజకీయ పార్టీలు కొంతమందిని తయారు చేసి జనం మీదకు వదులుతున్నాయి. సో అందులో ఎవరు ఏంటి అనేది తెలుసుకోవడం ప్రజలకు పరీక్ష, ప్రజలకు మైండ్కి పరీక్ష, ప్రజలకు కామన్ సెన్స్తో ఆలోచించాలి చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా. సో కంటెంట్ వైజ్ చూస్తూ డిసైడ్ అవ్వాలన్నమాట, ఇది నిజమా కాదనేది ఎవరికి వాళ్ళు డిసైడ్ అవ్వాలి. సరే, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మన తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీలు, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా సోషల్ మీడియాను వినియోగించుకోవడంలో పీక్స్లో ఉన్నాయి. మేబీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా సోషల్ మీడియాను బాగానే వాడుకుంటున్నారు. సో ఈ మూడు పార్టీలకు టీడీపీ, బీఆర్ఎస్, వైసీపీ మూడు పార్టీలకు కూడా ఒక్కొక్క పార్టీకి సుమారుగా 100కు పైగా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, 50కి పైగా అఫీషియల్ వెబ్సైట్లు ఉన్నాయి. అంటే వాళ్ళు ఆఫీస్ నుంచి రన్ చేసే వెబ్సైట్లు ఉన్నాయి. అన్అఫీషియల్గా వాళ్ళ తరపున పనిచేయడానికి కొన్ని వేరే వేరే యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, ఎక్కువ దానికి వాళ్ళ పార్టీల తరపున నడిపించడానికి. సో వాళ్ళ పార్టీ తరపునే దీనికి పేమెంట్లు అంతా కూడా అఫీషియల్గా జరుగుతూ ఉంటుంది. సో ఇది తప్పు కాదు, ఆ పార్టీలు వాళ్ళ అవసరం కొద్దీ వాడుకుంటారు. అయితే ఇక్కడ ఒక ఇంటర్నల్గా వచ్చిన ఒక విషయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలని వాళ్ళ తరపున పనిచేసే వాళ్ళని బీఆర్ఎస్ పార్టీకి రెంట్కి ఇచ్చేశారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళని వాళ్ళ తరపున పనిచేసే వాళ్ళని కొంతమందిని వైసీపీకి రెంట్కి ఇచ్చేశారు. నీకు ఎలా తెలుసు, నువ్వెలా చెప్పగలవు అని మీకు డౌట్ రావచ్చు. దేవిరెడ్డి నితిన్ రెడ్డి, ఇతను నెల్లూరు, ఇతను యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని మొదటి నుంచి కూడా. ఈయన ఇంజనీరింగ్ చదువుకున్నాడంట. ఇతను తెలంగాణలో ఈ తెలంగాణ స్క్రైబ్ అని, మిర్రర్ టీవీ అని రకరకాల ఏవో నిర్వహిస్తూ ఉంటాడని చెప్పి ఈ సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. నిజానికి అతను నెల్లూరు, తెలంగాణ రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, కానీ వైసీపీ అభిమాని, కానీ వాళ్ళ కోసం బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తాడు ఆయన. సో అది తప్పు కాదు. నేను ఇక్కడ చెప్తున్నది అతను ఏమీ చట్టపరంగా తప్పు పట్టట్లేదు, అది ఆయన ఇష్టం, ఆయన స్వేచ్ఛ. కాకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధం లేకుండానే తెలంగాణ అంశాలకు సంబంధించి అంత పెద్ద మీడియాని మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అలాగే ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేస్తే యూట్యూబ్లో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండే కొంతమంది జర్నలిస్టులు ఇక్కడ వైసీపీ తరపున మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ, కూటమి ప్రభుత్వం తరపున ఉన్న కొంతమందిని వ్యతిరేకిస్తూ పదే పదే ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ వైసీపీకి సపోర్ట్ చేస్తూ, గతంలో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే గతంలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఇప్పుడు వైసీపీ కోసం పనిచేస్తున్నారు, వైసీపీ కోసం వీడియోలు చేస్తున్నారు. అంటే ప్యూర్లీ ఈ రెండు పార్టీల మధ్య ఒప్పందం. ఎందుకంటే మొహం మొత్తేసింది. ఇప్పుడు వరకు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వరకు ఉన్న చాలామంది ఉన్నారు ఆ పార్టీ కోసం పనిచేసిన జర్నలిస్టులు, వాళ్ళు పాతపడిపోయారు, వాళ్ళు చెప్పింది జనం నమ్మట్లేదు, వాళ్ళు ఇంకా ఒరిజినాలిటీ బయటకు వచ్చేసింది, నిజరూప దర్శనం వచ్చేసింది. సో అందుకని కొత్త ఫేస్ కావాలి, కొత్తగా కంటెంట్ ప్రజెంట్ చేసేవాడు కావాలి. అందుకని తెలంగాణలో ఉన్న కొంతమందిని తీసుకొచ్చి పెట్టుకున్నారనమాట. అంతెందుకు మొన్న కృష్ణరాజు గారి మీద కేసు కట్టినప్పుడు, కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసినప్పుడు హైదరాబాద్లోని తెలంగాణలో జర్నలిస్టులు అందరూ కూడా ఒక చర్చా వేదిక ఏర్పాటు చేశారు. ఏ అమరావతిలో చేయొచ్చుగా, వైజాగ్లో చేయొచ్చుగా, ఇక్కడ రాజమండ్రిలోనో తిరుపతిలోనో కర్నూలులోనో కడపలోనో చేయొచ్చుగా, హైదరాబాద్లో చేశారు. పైగా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండే జర్నలిస్టులే ఆ చర్చా వేదికలో ఎక్కువ మంది పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన, బీఆర్ఎస్ పార్టీ వలన లబ్ధి పొందిన జర్నలిస్టులే అందులో ఎక్కువగా పాల్గొన్నారు. సో ఇక్కడ మనకు అర్థమవుతుంది ఈ రెండు పార్టీలు కూడా ఒకరినొకరు ఇదిగో మా దగ్గర ఉన్న బ్యాచ్ మీకు ఇస్తాం, మీ దగ్గర ఉన్న బ్యాచ్ని మాకు ఇవ్వండి. సో వీళ్ళు మీకు కొత్త ఫేస్లు అవుతారు, మీ వాళ్ళు మాకు కొత్త ఫేస్లు అవుతారు. కాబట్టి చూసే వాళ్ళకి ఇతను న్యూట్రల్, ఇతను చాలా తటస్థుడు, ఇతను చెప్పేది బాగుంది అనిపించి కొన్నాళ్ళు చూసేసరికి ఆ తర్వాత అర్థమవుద్ది. మేబీ ఏదైనా ఒక స్ట్రాటజీ, ఒక వ్యూహం ప్రకారం వెళ్తున్నారనమాట. సో సోషల్ మీడియా అనేది వరస్ట్. నేనేం చెప్తున్నానంటే మీరు ఏ ఛానల్ చూసినా, ఇంక్లూడింగ్ my channel, నా ఛానల్ చూసినా సరే చెప్పే ప్రతి కంటెంట్ గుడ్డిగా నమ్మొద్దు. జస్ట్ నేను ఒక 5 నిమిషాలు వీడియో చెప్తే మీరు ఒక 30 సెకండ్లు దాని మీద ఆలోచిస్తే చాలు, నిజమా కాదా? మీ కామన్ సెన్స్కి ఎప్పుడూ పరీక్ష. వచ్చే ఎన్నికల నాటికి ఈ సోషల్ మీడియా దరిద్రం ఇంకా పెరిగిపోద్ది, యూట్యూబ్ దరిద్రం ఇంకా పెరిగిపోద్ది, విపరీతంగా వందలాదిగా ఛానల్స్ పుట్టుకొచ్చేస్తాయి, ఫేస్బుక్ పేజీలు పుట్టుకొచ్చేస్తాయి, టెలిగ్రామ్ ఛానల్స్ పుట్టుకొచ్చేస్తాయి. సో అనుక్షణము పరీక్ష, ఎవడు వస్తాడో ఎవడు ఏంటో కూడా తెలియదు అనమాట. సో ఇవి ఏ పార్టీ ఏ రకంగా వదులుతుందో కూడా తెలియదు. కాబట్టి నేను చెప్పేది ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ కామన్ సెన్స్ అని నమ్మాలి, మీడియా నమ్మకూడదు, ఎదురుగా చెప్పేవాడిని అసలు నమ్మకూడదు. ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు. సో ప్రతి ఒక్కరు వాళ్ళ మైండ్, వాళ్ళ కామన్ సెన్స్, వాళ్ళ ఐడియాలజీని నమ్మి జస్ట్ ఎదుటివాడు చెప్పేది కన్విన్సింగ్గా అనిపిస్తే ఓకే టిక్, లేదు లేదు వీడు కన్విన్సింగ్గా చెప్పట్లేదు, వీడు ఏదో మనల్ని ఏమార్చడానికి చూస్తున్నాడు అనిపిస్తే ఇంటూ, అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు. Thank you.